హలో అండి, welcome back to Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి స్పైసీగా టేస్టీగా ఉండే prowns దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. ఈ బిర్యానీని చాలా సింపుల్గా టేస్టీగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తానండి. ఈ బిర్యానీలోకి ఎక్స్ట్రా గ్రేవీ కర్రీ కూడా అవసరం లేదండి. బిర్యానీలో ఉన్న గ్రేవీనే సరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకొని నీట్గా వాష్ చేసుకొని రైస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ వరకు రొయ్యల్ని తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ రొయ్యలకి సరిపడిన ఉప్పు కారం తీసుకొని ఈ రొయ్యలకి ఉప్పు కారం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ రొయ్యల్ని కూడా ఒక అరగంట పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న రొయ్యలు ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గెరటితో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. రొయ్యల్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంచిగా మగ్గించుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న రొయ్యల్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బిర్యానీ గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఆయిల్తో సహా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 5 నుంచి 6 వరకు లవంగాలు, ఒక అర స్పూన్ వరకు షాజీరా, ఒక 2-3 పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా చీల్చుకుని యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక 2 గుప్పుళ్ళ వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఒక గుప్పుడు వరకు కొత్తిమీర పుదీనా తరుగుని యాడ్ చేసుకోండి. వేయించుకున్న ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ని యాడ్ చేసుకోండి. అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం రొయ్యలు ఉడికించేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు పైన ఉన్న గ్రేవీకి సరిపడినంతగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ ఒకసారి గెరటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, ఇంకొక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని నీట్గా అడుగును సర్దుకొని మూత పెట్టి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెని తీసుకొని దాంట్లోకి 2 లీటర్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. దాంట్లో 2 చిన్న చిన్న బిర్యానీ ఆకులు, ఒక అర స్పూన్ వరకు దగడ పువ్వు, కొంచెం జాపత్రి, 2 మరాఠీ మొగ్గలు, 2 అనాస పువ్వులు, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక 5 నుంచి 6 వరకు లవంగపు మొగ్గలను కూడా యాడ్ చేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ వాటర్లో ఒకసారి కలుపుకోండి.
రుచికి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
లాస్ట్గా ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ని తెరలకాగనివ్వండి. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగానే నానబెట్టి పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి.
ఈ రైస్ని 80% వరకు ఉడికించేసుకోండి. 80% ఉడకడం అంటే వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఒక మెతుకు తీసుకొని మనం చేత్తో కనుక ప్రెస్ చేస్తే కాస్త పలుకు తెలియాలి అంతే. ఉడికిపోతుంది, కానీ మనం ప్రెస్ చేస్తే అడుగును కొంచెం పలుకుంటుంది.
ఆ టైంలో రైస్ని స్ట్రైన్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. ఇప్పుడు
మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల మసాలా ఉంది కదండి, ఆ మసాలా పాట్లోకి ఒక లేయర్ లాగా ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ పైన ఒక గుప్పుడు వరకు కొత్తిమీర పుదీనా తరుగును యాడ్ చేసుకోండి.
ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొన్ని తీసుకొని పైన ఒక లేయర్ లాగా యాడ్ చేయండి. దీనిపైన కొంచెం కలర్, ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను.
ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఈ బిర్యానీ పాట్ని స్టవ్ మీద ఉంచుకోండి. ఇప్పుడు ఈ బిర్యానీని పావు గంట నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో దమ్ అవనివ్వండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక పావు గంట వరకు పక్కన ఉంచేసేయండి. పావు గంట తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
మూత ఓపెన్ చేయగానే స్మెల్ మాత్రం అద్దరిపోయిందండి. ఎంత యమ్మీగా వచ్చిందో చూడండి బిర్యానీ. బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ఖచ్చితంగా అడుగు మందంగా ఉన్న గిన్నెనే వాడుకోండి. ఎక్కడ ఆవిరి పోకుండా దమ్ పెట్టుకోండి. నేను యూజ్ చేసిన ఈ బిర్యానీ పాట్కి ఎక్కడ ఆవిరి అనేది పోవట్లేదండి. ఒకవేళ మీకు ఆవిరి పోతుంటే నార్మల్ గిన్నెలో కనుక చేసుకుంటుంటే ప్లేట్ చుట్టూ మైదా పిండి రాసుకొని ఎక్కడ ఆవిరి బయటికి పోకుండా దమ్ పెట్టుకోండి.
దమ్ చేయడం అయిపోయిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాతనే మూత ఓపెన్ చేయండి.
ఈ వీడియోలో చూపించినట్లుగా చెప్పింది చెప్పినట్లుగా ఫాలో అవుతూ మీరు కనుక బిర్యానీని ప్రిపేర్ చేశారంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా బిర్యానీని ప్రిపేర్ చేసేస్తారు. ఈ బిర్యానీలోకి ఎక్స్ట్రా గ్రేవీ కర్రీ కూడా ఏం అవసరం లేదండి. ఆల్రెడీ బిర్యానీలోనే గ్రేవీ ఉంటుంది, అదే సరిపోతుందండి. కావాలంటే మీరు కొంచెం పెరుగు రైతాన్ని పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో గంట సింబల్ని కూడా ఆన్ చేసుకుంటే నేను పెట్టే మరిన్ని రెసిపీస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching.